ఏమయ్యా లేవయ్యా, ఓటేయటానికి వెళ్దామని చెప్పావు కదా. వద్దన్నా ఈ పాపిష్టి మందే తాగుతావు.
ఏ పో పో, ఇది మా జగన్ ఇచ్చింది.
జగనన్న, నువ్వేమో ఓటేయడానికి లేవట్లేదు, అబ్బాయేమో రాత్రనగా వెళ్ళినంతవరకు ఇంటికి రాలేదు.
ఏ వాడేస్తాడు పో.
లక్ష్మమ్మ, లక్ష్మమ్మ, నీ కొడుకు ఆ గతుకుల రోడ్డు మీద పడిపోయాడే, తల పగిలి రక్తం కారుతోంది.
ఈ కార్డ్స్ ఏవి పనిచేయవు. ఈ గవర్నమెంట్ వీటికి డబ్బులు ఇవ్వడం కూడా మానేసింది. డబ్బులు కట్టి మీ కొడుకుని కాపాడుకోండి.
బాబు, నా కొడుకు ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయ్యా.
ఇవి చెత్త కాగితాలు.
సరే, మా భూమి పేపర్లు వీళ్ళకి అమ్ముదామని వచ్చాం.
<laughs> అమ్మడానికి మీరెవరు, కొనడానికి వాళ్ళెవరు?
ఈ భూమి కట్నం కింద మా నాన్న ఇచ్చిందయ్యా.
ఇచ్చిన మీ నాన్న పోయాడు, ఆ భూమి పోయింది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో మీకే కాదు, ఎవ్వరికీ భూమే లేదు. అంతా మాదే. Land titling act. ఎక్కువగా మాట్లాడితే ఇన్నాళ్ళు మీరున్నందుకు రెంట్ కట్టి వెళ్ళండి. ఏయ్, ఇలాంటి అడుక్కునే వాళ్ళని ఎప్పుడు ఆఫీస్లోకి రానివ్వకు.
ఏంటి పట్టపగలే కలలు కంటున్నావా? ఎంతసేపు లేపాలయ్యా నిన్ను? ఓటేయటానికి వెళ్ళాలి, పద.
ఏ ముందా ఫ్యాన్ ఆపు. ఇన్నాళ్ళు మత్తులో ఉన్నాను, మళ్ళీ ఇంకోసారి అదే తప్పు చేయను. ఈ భూమి మనది, ఈ రాష్ట్రం మనది, మనమే కాపాడుకోవాలి. ఈసారి మన ఓటు రాష్ట్ర భవిష్యత్తుకే. పద.
అవునా తమ్ముళ్ళు?